Doctor Rangaraju industrial అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఎక్స్పో గొప్పతనం ఏముందండి, ఆల్రెడీ అలా నా పక్క యూనిట్ ఏంటో నాకే తెలియదు. 40 ఇయర్స్ నుంచి ఉన్నాను ఇక్కడ. మాకు ఏం జరుగుతున్నాయో తెలియదు. ఈ ఎక్స్పోలో వచ్చినప్పటికి ఫలానా అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి కదా అని మాకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఇది 5th ఎక్స్పోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇక్కడే కాదు, ఐటెక్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. జనాలందరికీ మేము ఏం చేస్తున్నామో తెలుస్తుందని ఇచ్చేసి ప్రాబ్లం అయితే ఏం లేదు ప్రస్తుతానికి. అక్కడికి వచ్చిన వాళ్ళు మనకి ఆర్డర్ చేయకుండా ఇస్తున్నారు, కొంచెం చూస్తున్నారు. లేకపోతే అంతకుముందు అయితే మీరేం చేస్తారో మాకు తెలియట్లేదని ఊరు అట్లా అయిపోలేదు. కంపల్సరీ మాకు కావాల్సిన వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళంతా విజిటింగ్ వచ్చి చూస్తున్నారు ఎక్కడ ఏం దొరుకుతున్నాయి వాళ్ళందరికీ. అవునండి, మాకు విజిటర్స్ వచ్చినప్పుడు చూసి నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. కొద్దిగా గొప్ప మాకు బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా వాళ్ళే చూసి ఇస్తున్నారు. ఎంతో కొంత వస్తుంది మాకు, ఇది ప్రాబ్లం లేదు కదా, ఎక్స్పోజ్ అవుతున్నాను అందరికీ ఆ ఉద్దేశంతో ఎక్స్పోలో పార్టిసిపేట్ చేస్తాను. అవునండి, ఆల్రెడీ 80% డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళకి మ్యాక్సిమం ఖర్చు తక్కువే కదా. ఇంకా ఎస్సీ ఎస్టీలకి అయితే 10%, ఉమెన్ ఎంటర్ప్రైజ్ కూడా 10% ఇస్తున్నారు. అది జిఎస్టీ ఏదో కడతారు కానీ మిగతా ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏమైనా పట్టుకొచ్చి ఖర్చు పెట్టుకుంటే కానీ అక్కడ ఇబ్బంది లేదు. ఫుడ్ అరేంజ్మెంట్ చేస్తాం, అన్నీ చేస్తాం, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. పబ్లిక్ అందరికీ తెలుస్తుంది కదా, ఒకే చోట ఏముంది అలా ఈ ఎస్టేట్లో ఏమున్నాయో నాకే తెలియదు. 40 ఏళ్ళ నుంచి ఉన్నాను. ఆ పక్కన వాళ్ళు ఆ సార్ ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు ఇవాళ తెలిసింది, ఈ సార్ ఏం చేస్తున్నాడు ఇప్పుడు తెలుస్తుంది. ఎక్స్పో కొంతమంది ఎక్స్పోలో వస్తున్నారు కాబట్టి ఇంకా బాగా తెలుస్తున్నాయి. అందరూ పెట్టలేరులేండి ఎక్స్పోలోని, అంత అవసరం లేదు. మాదైనా పెద్ద ఎక్విప్మెంట్ ఉంది కానీ అయినా ఫ్లెక్సీలు పెట్టి నేను చేస్తున్నాను. తర్వాత ఫోటో చూపిస్తాను మీకు. అంటే వైస్ ప్రెసిడెంట్ అవుతానని అనుకోలేదు, మామూలుగా ఇక్కడ ఇండస్ట్రీకే వస్తానని అనుకోలేదులేండి. యాక్చువల్గా నాది మెడికల్ ప్రొఫెషన్, ఏదో 40 ఇయర్స్ బ్యాక్ ఇలా వచ్చేసాము. హైదరాబాద్ వచ్చి జాయిన్ అవటంలోనే మాకు ఎంతోమంది నాకు ఫ్రెండ్స్ ఏంటి, వందలాది వేలాది మంది నాకు పరిచయాలు. నేనంటే ఎవరో చాలామంది తెలుసు. అదే నా విలేజ్లో ఉండి ఎక్కడేదో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఎవరో తెలియదు కదా పేషెంట్లకి. కానీ ఇక్కడ చాలా బాగుంది నాకు.